ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములతో మీరును మీ ఇంటి వారును మీ కలిగిన సమస్తమును ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో ఆయన సన్నిధిలో యుగయుగములు జీవించున్నట్లు అధికమైన కృపకు మీరు పాత్రులగుదురుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలములో దైవవాక్యములో నుండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఆదికాండ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ఈ దిన భాగంగా చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని చెప్పగా, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను అని దేవుడు చెప్పారు, యాకోబుతో చెప్పారు. ప్రియులారా, యాకోబు ఏశావు అనే ఇద్దరు కుమారులు ఇస్సాకు రెబెకాలకు జన్మించిన వారు, కవలలు. ఏశావు శరీరమంతా రోమములు కలిగిన వాడు, ఎర్రనివాడు. వాని వెనక వచ్చిన యాకోబు నున్నని వాడు. అయితే పుడుతున్నప్పుడు, బయటకు వస్తున్నప్పుడు ముందు వెళ్తున్న ఏశావు యొక్క మడమను పట్టుకొని వెనకవాడొచ్చాడు. అందువలన ముందు ముందు వచ్చిన వాడికేమో ఎర్రగా ఉన్నాడని ఏశావు లేక ఎదోము అని పేరు పెట్టారు. మడం పట్టుకుని వచ్చాడని వాడికి మోసగాడు అని అర్థమిచ్చే యాకోబు అని పేరు పెట్టారు. వీరిద్దరిని తండ్రి ఏమో కుమారుని ప్రేమి పెద్ద కుమారుని ప్రేమించేవాడు, తల్లేమో చిన్న కుమారుని ప్రేమించేది. పెద్దవాడు వేటగాడు, చిన్నవాడు అమ్మతో ఉండి వంటలు వండేవాడు. అయితే చిన్నవాడికి గర్భములో ఉన్నప్పటి నుండి కూడా అన్న ముందు వెళ్ళిపోతున్నాడు కనుక వాడికి జ్యేష్ఠత్వం వస్తుంది. వాడి జ్యేష్ఠత్వాన్ని తాను లాగేసుకోవాలి అని మడమ పట్టుకుని వాడు బయటకు వచ్చాడు.
ఆ అవకాశం వాడికి పెరిగిన తర్వాత వచ్చింది. ఒక రోజున అలసిపోయి ఇంటికి వచ్చినటువంటి, వేటాడి వేట దొరకక అలసిపోయి ఇంటికి వచ్చిన ఏశావును ఎర్రనెర్రని కూర వండుతున్న యాకోబు ఆ యాకోబు యొద్దకు వచ్చాడు. ఆ ఎర్ర ఎర్రని దాంట్లో నాకు కొంచెం పెట్రా, ఆకలేస్తోంది అన్నాడు. అప్పుడు అవకాశం తీసుకున్న యాకోబు, నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేస్తే ఇది నీకు పెడతాను అన్నాడు. పెద్దవాడైన ఏశావు, పోనీరా, జ్యేష్ఠత్వం నాకెందుకు, నా కండబలం నాకు చాలు, నేను సంపాదించుకోగలను, తీసుకో అని చెప్పి జ్యేష్ఠత్వాన్ని వాడికి అమ్మేశాడు. చేతిలో చేయి వేసి ప్రమాణం చేసేశాడు, నా జ్యేష్ఠత్వం నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు. అప్పుడు వీడు ఆ కలగూర వంట, ఎర్రెర్రని వంట వాడికి పెట్టాడు, తిన్నాడు. జ్యేష్ఠత్వాన్ని ఒక పూట కూటి కొరకు అమ్మేసుకున్నాడు పెద్దవాడైన ఏశావు. ఒక పూట అన్నం పెట్టి జ్యేష్ఠత్వాన్ని సంపాదించాడు యాకోబు. కనుక ఈలాగున యాకోబుకి ఆశీర్వాదాలు పొందాలనే ఆశ ఎక్కువ. ఏశావుకి అదేం అక్కర్లా, నా కండబలం నాకు చాలు, నా సొంత శక్తి నాకు చాలు అని అతిశయపడేవాడు ఏశావు. అలాగే తండ్రిని కూడా, తండ్రి తొంభై ఏడు సంవత్సరాల వయస్సు వచ్చింది, కండ్లు కనపడటం లేదు. కాబట్టి ఇక నేను చచ్చిపోతానేమో, ఎందుకంటే నా అన్న ఇష్మాయేల్ చచ్చిపోయాడు, ఇక నేను కూడా చచ్చిపోతానేమో అనే భయంతో నా తన పెద్ద కుమారుడు పిలిచి, నా కుమారుడా వెళ్ళి వేటాడి మాంసం తీసుకుని వచ్చి మంచిగా నాకు రుచిగా భోజ్యం సిద్ధపరిచి తీసుకునిరా, నేను తిని నిన్ను ఆశీర్వదించి చనిపోతాను అన్నాడు. కనుక తండ్రుల నుండే బిడ్డలు బిడ్డలకు ఆశీర్వాదం వస్తుంది. తండ్రుల ఆశీర్వాదాలే బిడ్డలకు ఆశీర్వాదాలు అవుతాయి. కనుక వేటకు వెళ్ళిన ఏశావు తిరిగి వచ్చేసరికి తన తల్లి అయిన రెబెకా ఈ మాటలు విన్నది కనుక తన చిన్న కుమారుడికి ఆశీర్వాదాలు దక్కాలని చకచకా రెండు మేక పిల్లల్ని చక్కగా సిద్ధపరిచి వండేసి, ఆ చర్మాన్నేమో వీడి శరీరానికి కట్టేసి రోమములు కలిగిన వాడిగాను, అన్న యొక్క మంచి సువాసనలు ఇచ్చే మంచి వస్త్రాలు ఇంట్లో ఉంటే అవి వీడికి తొడిగించి, పోనాయనా నేను ఏశావు నేను చెప్పు, నీ తండ్రి యొక్క ఆశీర్వాదాలు పొందిరా అన్నాడు. అమ్మ అన్న నాన్న గుర్తుపడతాడేమో అంటే ఆ శాపం నాకు రా వచ్చునుగాక, నువ్వు వెళ్ళి నాయన, నువ్వు ఆశీర్వాదాలు పొందాలి అని తల్లి ఈ చిన్న కుమారుణ్ణి పంపింది. కనుక వెళ్ళి ఎవరినైనా నువ్వంటే నేను నీ పెద్ద కుమారుడు ఏశావుని అని అబద్ధం చెప్తూ వంట తీసుకొచ్చాను తిను అన్నాడు. అరే, చేతులు పట్టుకుంటే రోమాలు కనబడుతున్నాయి, మేక వెంట్రుకలు పెట్టి కట్టిందిగా. బట్టలు చూస్తే పెద్ద కుమారుడి బట్టలే వాసన, ఆ పెద్ద కుమారుడి బట్టల వాసనే వస్తుంది. అరే, వేషం చూస్తేనేమో ఏశావు, గొంతు చూస్తేనేమో యాకోబు, ఏమిటో ఈ మర్మం అనుకుంటూ తినేశాడు, ఆశీర్వదించేశాడు. ఆశీర్వాదాలు పొంది వెళ్ళిపోయాడు యాకోబు. అప్పుడు వచ్చాడు అన్న, నన్నా తెచ్చాను తిను అంటున్నాడు. అరే, నీ తమ్ముడు నిన్ను మోసం చేశాడు రా, నీకు రావాల్సిన ఆశీర్వాదాలని పట్టుకుపోయాడు రా అన్నాడు. అవునా, ఒక్కడి కూడా లేదా అని ఏడ్చాడు. లేదు, నేను అన్నీ ఇచ్చేశాను వాడికని. అప్పుడు వీడిని చంపేస్తాను. అప్పుడు జ్యేష్ఠత్వం కొట్టేశాడు, ఇప్పుడు నా ఆశీర్వాదాలు కూడా కొట్టేశాడు. నా తండ్రి చనిపోయే వరకు ఊరుకుంటాను, ఆయన కన్నీళ్లు పెట్టకుండా ఆయన చనిపోయిన తర్వాత వీడిని చంపేస్తాను అన్నాడు ఏశావు. అది విని తల్లి భర్తకు చెప్పి తన అన్నయ్యైన లాబాను యొద్దకు వాడి కూతురుని చేసుకోవడానికి పంపేస్తాను అని చెప్పి పంపేసింది. ఆ వెళ్ళేటప్పుడు నిజముగా దేవుడు సెలవిచ్చినట్లుగా అబ్రహాము యొక్క ఆశీర్వాదాలను యాకోబుకిచ్చి మీ మామ ఇంటికి వెళ్ళి వివాహం చేసుకునిరా అని పంపేశాడు ఇస్సాకే తన తండ్రి. ఇప్పుడు ప్రాణభయంతో పారిపోతున్న యాకోబు ప్రయాణం చేస్తూ చీకటి పడింది. లూజు అనే ప్రాంతానికి వచ్చాడు. భయంతో ఒక రాయి తల కింద పెట్టుకుని పండుకున్నాడు. అప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో భూమి నుండి ఆకాశం వరకు వేయబడిన నిచ్చెన, దాని మీద ఎక్కుచూ దిగుచూ ఉన్న దూతల్ని చూచాడు. ఆ నిచ్చెన పైనుండి దేవుడు మాట్లాడుతున్నాడు, నీ తండ్రి అబ్రహాము ఇస్సాకు దేవుడును అని, నువ్వు పండుకున్న భూమి నీకు ఇస్తాను అంటూ ఏడు చక్కని వాగ్దానములు చేశాడు. చేసి నేను చెప్పింది నీతో నెరవేర్చే వరకు నిన్ను విడువను అని వాగ్దానం చేశాడు. కనుక నిద్ర లేచినటువంటి యాకోబు, ఆ ప్రాంతం పేరు లూజు. లూజు అంటే వేరు చేయబడుట, సపరేషన్, వేరు చేయబడుట.
దానికి బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అంటే దేవుని గృహము, దేవుని గృహం. వేరు చేయబడిన తాను దేవుని ఇంటికి చేరాను అనే అర్థం కలిగి దానికి బేతేలు అని పేరు పెట్టాడు. అక్కడ నేను దేవుణ్ణి చూచాను అని. ఇది బేతేలే కాని వేరొకటి, దేవుని మందిరమే కాని వేరొకటి కాదు అని. నా ప్రియమైన చెల్లి, ఈ లోకము నుండి మిమ్మును వేరు చేశాను అన్నారు యేసు ప్రభు వారి శిష్యులతో. నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకున్నాను, ప్రత్యేకపరచాను, మీరు నావారై ఉండునట్లు అన్నారు. కనుక లోకము సాతాను యొక్క స్వాధీనంలో ఉంది, దుష్టిని యందుంది. కనుక పాపము, ఈ లోకము, ఈ శరీరాశలు, ఈ ఆస్తిపాస్తులు, ఈ పేరు ప్రఖ్యాతులు, వీటన్నిటినీ కూడా విడచి దేవుణ్ణి ప్రేమించేవారు ప్రభు అయిన యేసుక్రీస్తునందు గల రక్తధారల చేత వారి పాపశాపములని కడుక్కుని శుద్ధి నొంది దేవునితో సమాధాన పడేవారు దేవుని ఆలయములో యుగయుగాలు జీవించేవారిగా, పరలోకంలో యుగయుగాలు జీవించేవారిగా ఉంటారు. ఇది చక్కని భావం. లూజు ఏమైంది? బేతేల్ అయింది. కానీ వేరుపరచబడిన మనము దేవుని ఇంటిగా కట్టబడుతూ ఉన్నాం, దేవుని ఆలయంగా కట్టబడుతూ ఉన్నాం. మీరు ఆత్మ మందిరముగా కట్టబడుచున్నారు, సజీవరాళ్లుగా ఉండి ఆత్మ మందిరముగా కట్టబడుచున్నారు అని పేతురుగా రెండో అధ్యాయం ఐదో వచనంలో చెప్పినట్లుగా లోకము నుండి వేరైతే దేవుని ఇంటిలో భాగస్థులమవుతాం. పాపమును శాపాన్ని విడిచిపెడితే, యేసే రక్తమును కడుక్కుని శుద్ధి నొందితే, దేవుని ప్రజలతో కలపబడి ఐక్యత నుండి దేవుని ఇంటిగా చేయబడేవారిగా, నివాస స్థలముగా చేయబడేవారిగా ఉంటాం. ప్రియ చెల్లి, లోకమా దేవుడా? ఓ అన్న, లోక ఆశల నిత్యమైన దేవుని ఆశీర్వాదముల ఈ రెంటి మధ్య మనం ఉన్నాం. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఈరోజు దేవుడిచ్చిన అద్భుత వాగ్దానములో నేను నీతో ఉన్నా, నేను నీకు తోడయ్యున్నాను అని చెప్పారు దేవుడు. అంటే నీకు భద్రత ఉంది, నేను నీకు తోడుగా ఉన్నా, నీకేమి సంభవించదు, అనగా నీకే కష్టము రాదు, భద్రత ఆయనలో ఉంది. రెండవదిగా, నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో కూడా వస్తాను అని, నీవు వెళ్ళి ప్రతి స్థలముందు నిన్ను కాపాడచ్చు అంటున్నారు. అంటే వెళ్ళే ప్రతి స్థలం అంటే నేను నిన్ను నడిపిస్తాను, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను నడిపిస్తానని దేవుడు చెప్తున్నారు. మళ్ళా మూడవదిగా అంటున్నాడు, నే ఈ నీవు పండుకున్న ఈ భూమిని ఆ నీ దేశము నీకు నిన్ను మరలా రప్పించేదను అంటున్నాడు. అనగా నేనే నిన్ను నీకు గ్యారంటీ ఇస్తున్నా, నిశ్చయంగా నీవు పండుకునే ఈ స్థలం ఈ స్థలం మళ్ళా తీసుకొస్తాను, నిన్ను వెడుతున్నావు కదా, మళ్ళీ తెస్తాను నీకు. దేవుడే మన గ్యారంటీ, దేవుడే మన నిశ్చయత. ఆ నాలుగవదిగా చూస్తే నేను నిన్ను నీతో చెప్పేది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని చెప్పాడే. దేవుడు నాతో ఎల్లప్పుడూ ఉన్నాడు అనేటువంటి ఆనందాన్ని కలిగి ఉండుట. కనుక ప్రభు ప్రభు చెప్పిన మాటల్లో భద్రత ఉంది, ఆయన నడిపింపు ఉన్నది, ఆయన నిశ్చయత ఉన్నది. అంతేకాదు ఆయన తనతో ఉన్నాడనేటువంటి ధైర్యం కూడా ఉంది. కనుక యాకోబు ఎంతో ఆశీర్వదించబడిన వాడై, ఇశ్రాయేలుగా మార్చబడిన వాడై, శ్రేష్టమైన ఈనాటి ఇశ్రాయేలులందరికీ మూల పురుషుడయ్యాడు, తండ్రి అయ్యాడు. ఇంత ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించాడు. ప్రియ చెల్లి, నువ్వు ఒంటరి వాడో కాదు, ఒంటరి దానవు కాదు, తమ్ముడు ఒంటరి వాడో కాదు, నీతో కూడా వచ్చేవాడిని దేవుడిని యెహోవాయే. యెహోషువ గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఐదు నుంచి ఎనిమిది వచనాలు యెహోషువతో ఇదే మాట అంటారు. అలాగనే మొదటి దినవృత్తాంతం ఇరవై ఎనిమిది పదో వచనంలో, హెబ్రీ పదమూడు ఐదు ఆరు వచనాలు, మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో కూడా నేను నీతో కూడా ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. దేనికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అది నెరవేర్చే వరకు నిన్ను విడిచిపెట్టాడు. విడువని ఎడబాయని దేవుడు నాకు తోడుగా ఉంటే మనుష్యుడు నాకేం చేయగలడు అంటున్నారు పౌలు గారు హెబ్రీ పదమూడు ఐదు ఆరులో. ఆనందం ఎవరితో ఉంటాడు? దేవుడు నీతో ఉంటాడు. లోకాన్ని నుంచి ప్రత్యేకించుకుంటే దేవుని వాడవవుతావు, దేవుని సన్నిధి ఆనందిస్తావు. లూజు బేతేలుగా మారింది. ప్రార్థిస్తాను. ప్రేమగల తండ్రి, ఉదయకాలంలో మీరు ఇచ్చిన వాక్య భాగం కొరకు వందనాలు. వినిన వారు విశ్వసించినట్లు, ఈ లోకము నుండి వేరై నీ వారిగా ఆనందించినట్లు, యుగయుగాలు మీతో ఉండి ఆశీర్వదించబడినట్లు అనుగ్రహించుము. లూజును బేతేలుగా మార్చినవాడు యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండును గాక. Amen, amen.